హాయ్ ఫ్రెండ్స్, సో ఆంధ్రప్రదేశ్లో చాలా విచిత్రమైన పరిస్థితి ఉంది. నిరుద్యోగుల్లో చదవాలా వద్దా? ఒకవైపు చూస్తే నోటిఫికేషన్లు వస్తాయంటున్నారు, రకరకాలైనటువంటి వార్తలు వస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి, కాన్సన్ట్రేషన్ కుదురుతుందా, ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నా, ఇలాంటి అనేక ధర్మ సందేహాలు అభ్యర్థుల్లో కలుగుతున్నాయి. వాళ్ళు నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని, అలాగే ఇటీవల జరిగిన అంటే వినబడుతున్నటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేస్తున్నాను. సో చాలా కాలంగా ఎదురు చూస్తున్న గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్లకి త్వరలోనే అవకాశం ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సరే, ఎన్ని వస్తాయి అంటే గతం నుంచి ఉన్నదానికి పెద్దగా మార్పు ఏం లేదు. కానీ తాజాగా రెవెన్యూ డివిజన్లో ఒక ఇరవై నాలుగుని ఏర్పాటు చేసిన సందర్భంలో కొత్తగా నాలుగు వందల యాభై ఆరు ఉద్యోగాల్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ప్రకటించింది. సో ఆ నాలుగు వందల యాభై ఆరులో మాకేమైనా వస్తాయా అని చెప్పి చాలామంది కోరుతూ అడుగుతున్నారు. సో దాంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఆర్డీఓ క్యాడర్ కొన్ని ఇచ్చారు, అలాగే డిప్యూటీ తహసీల్దార్, అలాగే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, సీనియర్ అసిస్టెంట్. జనరల్గా ఇవన్నీ కూడా గ్రూప్ వన్ అండ్ టూకి సంబంధించినటువంటి పోస్టులు. సో ఈ సీనియర్ అసిస్టెంట్లు కావచ్చు, డిప్యూటీ తహసీల్దార్ కావచ్చు, ఇవి రెండు కూడా గ్రూప్ టూ నోటిఫికేషన్లోకి వస్తాయి. అయితే అక్కడ ఇచ్చిన డెబ్బై రెండు ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్కి వస్తాయా లేక ఇండైరెక్ట్ రిక్రూట్మెంట్ are ప్రమోషన్లోకి తీసుకెళ్తారా అంటే జనరల్గా రెండు కాన్సెప్ట్స్ ఉంటాయి. ఒకటి, కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాలు ఆ కేడర్లో గతములో మెర్జ్ చేసినటువంటి పోస్టులను ఆధారం చేసుకుని ఇవి క్రియేట్ చేయబడితే వాటికి అడ్జస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో ఇవి ప్యూర్గా కొత్త పోస్టులు అయితే ప్రతి మూడు పోస్టుల్లో రెండు పోస్టులు డిఆర్ కోటాకి ఇచ్చి ఒక పోస్టుని ప్రమోషన్స్కి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇప్పుడు సపోజ్ డెబ్బై రెండు వచ్చాయనుకోండి, దానిలో టూ థర్డ్ డిఆర్ కోటాకి ఇస్తారు, వన్ థర్డ్ దీనికి ఇస్తారు. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, రేపో ఎల్లుండో కొద్ది రోజుల్లో రాబోతున్నటువంటి ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్కి ఇవి కలుపుతారా? కలిపే అవకాశం ఉంటుంది, కానీ దానికి మరలా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కాన్ఫరెన్స్, ఆ తర్వాత సర్వీస్ కమిషన్కి వెళ్ళాలి. సో సర్వీస్ కమిషన్ మధ్యలో కూడా దీని గురించి ప్రకటన చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు రాబోయే దాంట్లో కూడా ఒక లైన్ పెట్టి subject to control approval of the finance department అని కూడా రాయొచ్చు. సరే, అంత చొరవ తీసుకుంటారా లేదన్నది చెప్పలేం. కాబట్టి ఇప్పుడు సుమారుగా గ్రూప్ టూ పోస్టులు ఒక రెండు వందల వరకు ఉన్నాయి. ఇవి కూడా కలిస్తే అటు ఇటుగా అన్నీ కలిపి ఒక రెండు వందల యాభై రెండు వందల అరవై వరకు వస్తాయి.
సో అది ఒక ఆలోచన. ఇక రెండోది, గ్రూప్ వన్ ఆల్రెడీ మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, వందకు పైగా పోస్టులు ఉన్నాయి, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్కి సిద్ధంగా అండి అని నేను అనేక సందర్భాల్లో ఒక మూడు వారాల క్రితం కూడా, మూడు వారాలు కాదు ఇంకెక్కువే, ఐదారు వారాల క్రితం కూడా ఆంధ్ర విద్యార్థులారా బెంగ పెట్టుకోకండి, చదువు ప్రారంభించండి, లాంగ్ టర్మ్ ప్రిపరేషనే మీ సక్సెస్కి ఫైనల్ ఎండ్ అని చెప్పి చెప్పాను. సరే, కొంతమంది రెడీ అయ్యారు, సిద్ధపడుతున్నారు. ఇంకా చాలామంది నమ్మకము లేక చదవాలా వద్దా అనే సందిగ్ధతతో ఇంకా మొదలు పెట్టలేదు. సో నేను ఇప్పుడు ఎందుకు ఇది ఈ వీడియో చేస్తున్నానంటే, సరే సోషల్ మీడియాలో వస్తున్నట్టుగా రేపా ఎల్లుండా దసరాకా దసరా తర్వాత దీవాళీనా, what ever is that, రేపే రావచ్చు లేదా దీవాళీ తర్వాత రావచ్చు, బట్ రావటం అనివార్యం. ఏదో సినిమాలో మన హీరో అంటాడు, ముందు వచ్చామా వెనకొచ్చామమ్మా కాదు, వచ్చామా లేదా అన్నదే. అలాగే ఉద్యోగం కూడా. కాబట్టి కొద్దిగా అటు ఇటుగా నోటిఫికేషను వస్తే అదృష్టం బాగుండి రేపే అనుకుందాం, లేదంటే దీవాళీ అనుకుందాం. కానీ ముందు నువ్వు సిద్ధపడ్డావా? Are you ready? Right. So ఇది మీరు ఆలోచించాల్సిన విషయం. అలాగే ఈ రకరకాల ఎగ్జామ్స్కి మెయిన్స్ జరగాల్సి ఉంది. మన ఎండోమెంట్ ఆఫీసర్స్ కావచ్చు లేదా గ్రూప్ ఫోర్ కావచ్చు, వాటికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సీరియస్గానే ప్రిపేర్ అవుతున్నారు. ఇంకొక ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, మూడో విడత సచివాలయ ఉద్యోగాలు. నేను అనుకోవటం అండి, ప్రస్తుతం నిరుద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు లేదా ఈ ప్రభుత్వము తప్పనిసరిగా అటు సచివాలయ ఉద్యోగాలు కానివ్వండి, ఇటు గ్రూప్ వన్ టూ కానివ్వండి, ఇతరత్ర పోస్టులు ఇచ్చే అవకాశాలు రాబోయే నాలుగైదు నెలల్లో పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా నోటిఫికేషన్ల విప్లవాన్ని సృష్టించారు. సరే, ఇక్కడ మన ప్రభుత్వ అనుకూల వారు దారులు ఏమంటారంటే, అక్కడ అంతా చేసి యాభై ఆరు వేలే, మా జగనన్న ఇప్పటికే లక్ష పాతిక వేలు ఇచ్చారు. నిజమే, సచివాలయ ఉద్యోగాలు నేను ఆ రోజు కూడా చెప్పాను, ఇవి ప్రభుత్వ ఉద్యోగాలే, మీరు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కాదు, ప్రభుత్వ ఉద్యోగాలే, దీన్ని రెగ్యులైజ్ చేస్తారు అని. మీరు వీడియో ఉంటుంది చూడండి. కానీ ఆ రోజుల్లో దాన్ని అర్థం చేసుకోలేక కొంతమంది, గ్రూప్ టూ గ్రూప్ వన్ వస్తాయనే ఆశతో కొంతమంది, ఆ వెళ్ళి ఆ సచివాలయాల్లో ఏం పని చేస్తాంలే అని కొంతమంది, రకరకాల కారణాలతో ఆ ఉద్యోగాల్ని బాగా నిర్లక్ష్యం చేశారు. ఆ తర్వాత ఈ గ్రూప్ టూ గ్రూప్ వన్ రాకపోయేసరికి అందరూ అరే అందులో చేరినా బాగుండేదే అని అనుకున్నారు. అలాగే చేరిన వాళ్ళు కొంతమంది గ్రూప్ వన్ వచ్చేస్తుంది, టూ వస్తుందని వదిలొచ్చారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఉద్యోగం అనేది ఏదైనా కానీ నువ్వు ఉద్యోగమే, అది సచివాలయమా లేక రాష్ట్ర సచివాలయమా, అది గ్రామ సచివాలయం, ఇది రాష్ట్ర సచివాలయం. మొత్తం మీద మీరు నిరుద్యోగులు కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఉద్యోగానికి ప్రయత్నం చేయండి. మీ మైండ్లో నాకు ఈ ఉద్యోగం వస్తుందనే పాజిటివ్ మైండ్ ఏర్పాటు చేసుకుంటే end result positive life, positive life.
కాబట్టి మీరు, నేను చూస్తుంటాను యూట్యూబ్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు పెడతారు, నేనేదో ప్రభుత్వానికి సమర్థిస్తున్నట్టుగా రకరకాల కామెంట్స్ కూడా పెట్టారు. సరే, నేను అవన్నీ లైట్ తీసుకుని అవన్నీ పక్కన పారేస్తుంటాను, పెద్దగా దానికి ఇంపార్టెన్స్ ఇవ్వను. నాది ఒకటే, మనం ఈ ఫీల్డ్ని నిర్ణయించుకున్న తర్వాత దానికోసం రెండు సంవత్సరాలు చూడాలా, మూడు సంవత్సరాలు చూడాలా, నాలుగు సంవత్సరాలు చూడాలా అనేది టైము మనీని నిర్ధారించుకుని మీరు ముందుకెళ్ళాలి. ఓకే, ఇప్పుడు రేపు నోటిఫికేషన్ పడిపోగానే మీకు ఆరు నెలల్లో ఏం ఉద్యోగాలు వచ్చేస్తాయని నేను అనుకోను. ఎందుకంటే ఈ కోర్టు కేసులు ఇప్పుడు తెలంగాణలో కూడా చూస్తున్నాం, కోర్టు కేసులు రకరకాల ఇబ్బందులు పెడుతున్నాయి. సో కోర్టు కేసులు వస్తాయి, మళ్ళా రకరకాల కారణాలతో ఎగ్జామ్స్ పోటీ పడుతాయి. ఇంత సహనం ఉంటేనే రాష్ట్ర స్థాయి సర్వీస్ కమిషన్లో మీరు నెగ్గటానికి అవకాశం ఉంటుంది. సో యాజ్ యూజువల్గా గ్రూప్ వన్ వంద పోస్టులు కాబట్టి మంచి నోటిఫికేషన్. ఓకే, ఎందుకంటే గతంలో యాభైలు నలభైలు ముప్పైలు వచ్చాయి, మీకు తెలియదు, మీరందరూ ఆ చరిత్ర చూస్తే అర్థమైంది. అరే తెలంగాణలో ఐదు వందలు ఇచ్చారంటే వాళ్ళు పదకొండేళ్ళు పన్నెండేళ్ల తర్వాత ఇచ్చుకున్న నోటిఫికేషన్ అది. ఇక్కడ ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ ఇంతకుముందు వచ్చింది కాబట్టి వంద నోటి వంద ఉద్యోగాలు మంచి సిగ్నల్. అఫ్కోర్స్ నచ్చని వాళ్ళు ఏమైనా కామెంట్ అనుకోండి, కాకపోతే గ్రూప్ టూ ఇంకాస్త ఎక్కువ వస్తే బాగుంటుంది, ఆరు ఏడు వందలన్నా. బట్ రెండు వందల యాభై కూడా కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా మంచి అవకాశం వస్తుంది. కాబట్టి మీరు ఇప్పటికే ఉద్యోగాలు చేస్తూ గ్రూప్ వన్ మీద గ్రూప్ టూ మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళైతే మీరు మీరు ఎటువంటి అపోహలు లేకుండా ఆన్లైన్ కోర్సులు జాయిన్ అవ్వండి. సో మంచి ఆన్లైన్ వ్యవస్థలు ఉన్నాయి. మనం ఇంతకుముందు కూడా సక్సెస్ స్టోరీలు కూడా వినిపించాం. ఓన్లీ ఆన్లైన్తో ముగ్గురు డిప్యూటీ కలెక్టర్లు అవటం చరిత్రలో అది మిగిలిపోయే గొప్ప సన్నివేశం. అలాగే last time group two topper, second topper కూడా ఆన్లైన్ ద్వారానే విజయం సాధించి ఇట్లా ఎంతోమంది ఎంతోమంది ఇవాళ ఆన్లైన్లో వచ్చే అడ్వాంటేజ్లు ఆఫ్లైన్లో ఉండవు. అఫ్కోర్స్ ఆఫ్లైన్లో ఒకటేంటంటే ఆ వాతావరణము, ఫ్యాకల్టీ ఎదురుగా ఉండటము ఇలాంటి. అలాగే ఆన్లైన్లో కూడా ఆ ఫ్యాకల్టీని లైవ్ క్లాసెస్ ద్వారా ప్రొవైడ్ చేస్తున్నటువంటి సంస్థలు కూడా ఉన్నాయి. నేను ఇంతకుముందు కూడా అనేక వీడియోల్లో చెప్పాను. లక్ష్య ఆన్ లాంటి దాంట్లో ఇలాంటివన్నీ కూడా పూర్తిగా బిట్స్ కానీ ఇవన్నీ కూడా మీరు అనుకూలంగా వ్యవహరించవచ్చు. కాబట్టి ఇప్పటికైనా మునిగిపోయింది ఏం లేదు, ఇక ఇప్పుడన్నా మొదలెట్టండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చి ఆ తర్వాత దానికి మే ప్రిలిమ్స్ కండక్ట్ చేసి ఆ తర్వాత మెయిన్స్కి వెళ్ళే లోపల పుణ్యకాలం చాలా జరుగుతుంది. అంతకాలానికి సిద్ధపడి దిగండి అని కూడా చెప్తున్నాను. ఓకే, సో ఇన్ టోటల్ ఈ వీడియో ద్వారా చెప్పాల్సింది గ్రూప్ వన్ టూలు వస్తున్నాయి. అలాగే మొన్న రెవెన్యూ ఉద్యోగాల్లో కొన్ని, అంటే అది ప్రభుత్వం యొక్క అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి కొన్ని డిఆర్ కోటాకు వస్తాయి, కొన్ని ప్రమోషన్ కోటాకు వెళ్తాయి. ఓకే, అలాగే గ్రూప్ ఫోర్ ఇలాంటి ఉద్యోగాలకు మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. అంటే ఇక్కడ కూడా అంటే ఇక్కడ ఒకటే ఒకటి నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే డిఎస్సి ఎస్ఐ ఆఫ్ పోలీసు లేకపోవడంతో మెజారిటీ క్యాండిడేట్లు డిసప్పాయింటెడ్గా ఉన్నారు. బట్ గ్రూప్ వన్ గురించి తెలిసిన వాళ్ళకి ఆ వంద చాలా ఎక్కువ, గ్రూప్ టూగా కొంచెం సంఖ్య తక్కువగానే ఉంది. అలాగే గ్రూప్ ఫోర్ మరి ఆరు వందల ఉద్యోగాలు ఇచ్చారు. ఇట్లా ఇవన్నీ చూసుకుంటే మిమ్మల్ని మీరు డిసప్పాయింట్ చేసేసుకుని నెగిటివ్ మైండ్లోకి వెళ్ళిపోతే మాత్రం మీకు ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లో సక్సెస్ రావడం అనేది కష్టమైన విషయం. బీ పాజిటివ్, అర్థమైందండి? Be positive. ఖచ్చితంగా మంచి వార్తలే వింటారు. ఓన్లీ థింగ్ మీరు సిద్ధపడి ఉన్నారా లేదన్నదే ప్రశ్న. So as usual, so friends, చక్కగా కష్టపడండి. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చాలా అవసరం. ముఖ్యంగా గ్రూప్ వన్ ఎగ్జామ్ని క్రాక్ చేయాలంటే మీరు టెస్ట్ సిరీస్లు బాగా రాసి time management, word limit, content management, expression ఇలాంటివన్నీ పర్ఫెక్ట్గా ఉన్న రోజే మీరు సక్సెస్ అవుతారు. సో ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని బాగా వర్కౌట్ చేయండి. All the best friends. Thank you.